ప్రభుత్వం స్పందించే వరకు కూడా ఆందోళన విరమించబోం, అంగన్వాడీల హెచ్చరిక. సో రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అంగన్వాడీల ఆందోళన ఏడో రోజు కొనసాగుతూ ఉంది. రాష్ట్రంలో సిడిపిఓ కార్యాలయాలు, మండల కేంద్రాల్లో అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు పెద్ద ఎత్తున ఆందోళన దిగారు. ప్రభుత్వం స్పందించే వరకు ఆందోళన విరమించబోమని హెచ్చరించారు. వేతనాల పెంపు, గ్రాట్యుటీ, పింఛను అమలు తదితర డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరారు. మాకు బదులుగా సచివాలయ సిబ్బందితో పని చేస్తామంటున్నారు. మరి మా సంగతి ఏంటి? పని చేయని మొబైల్ ఫోన్లు ఇచ్చారు. తెలంగాణ కంటే 1000 అదనంగా జీతం ఇస్తామన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీని సీఎం జగన్ పట్టించుకోవట్లేదు. కనీస వేతనం 26,000 ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరుతున్నాం. సమస్యలు పరిష్కరించేందుకు సమ్మె చేస్తాం అని చెప్పేసి అంగన్వాడీ కార్యకర్తలు అయితే స్పష్టం చేశారు. సో ఈ విధంగా ఏపీలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ఉద్యోగులందరూ కూడా పోరుబాట పట్టడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. latest updates అన్ని కూడా అందిస్తూ ఉంటాను.